ఏమండి, పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నియోజకవర్గ జనసేన మీద ఫుల్ కాన్సన్ట్రేషన్ పెట్టారు. అంటే ఇప్పుడు దాకా ఆ నియోజకవర్గ అభివృద్ధిని చూసుకున్నారు. రాష్ట్రంలో ఉన్నటువంటి 21 మంది, అంటే ఇతనితో కలిపి, ఇతను కాక 20 మంది శాసనసభ్యుల పనితీరు మీద నిఘా పెట్టారు. అలాగే రాష్ట్ర పార్టీ ప్రతిష్టత కోసం నిఘా పెట్టారు. కేంద్రం నుంచి నిధులు తెచ్చే విషయంలో కూడా గట్టి ప్రయత్నం చేసుకుంటూ వచ్చారు. కానీ ఎక్కడో ఒకటి మిస్ అయ్యారు. అదేంటంటే పిఠాపురంలో ఉన్నటువంటి జనసేన పార్టీని అతను మిస్ అయ్యాడు. సొంత నియోజకవర్గంలో జనసేన ఎంతవరకు బిల్డ్ అవుతుంది, ప్రతిపక్షమైనటువంటి వైసీపీని అలాగే స్వపక్షంగా ఉండి ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్నటువంటి, మళ్ళీ చెప్తున్నాను, స్వపక్షంగానే ఉండి ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్నటువంటి పిఠాపురం టీడీపీని ఎంతవరకు కంట్రోల్ చేస్తుందన్నది అతను దృష్టి పెట్టలేకపోయాడు. దీంతో పిఠాపురంలో జనసేన ఇష్టాసారంగా తయారైపోయింది. ముఖ్యంగా అక్కడ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాసరావు గారు అయితే ఇంకా ఆయన ఇష్టం నియంతగా వ్యవహరించే పరిస్థితి వచ్చేసింది. దీంతో అతనికి కంప్లైంట్ వెళ్ళాయి పవన్ కళ్యాణ్ గారికి. అతను కూడా విచారణ చేసుకుంటే పిఠాపురం జనసేనలో ముక్కముక్కలుగా ఉంది, నాయకులు ఇష్టాసారంగా వ్యవహరిస్తున్నారు, ముఖ్యంగా ఇన్ఛార్జ్ వ్యవహారం బాగోలేదని చెప్పేసి అతని దృష్టికి వెళ్తుంతో తను వెంటనే ఇన్ఛార్జిని తీసాడు. తీసేసి ఒక ఐదుగురితో కలిపి 5 మెన్ కమిటీని ఒకటి వేసాడు అతను. అందులో మాజీ శాసనసభ్యులు, మొన్నటిదాకా వైసీపీ శాసనసభ్యులుగా ఉన్నటువంటి, అది ఇప్పుడే జనసేనకు వచ్చినటువంటి పెండెం దొరబాబు గారిని, లోకల్ ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ గారిని, డిసిసిబి చైర్మన్ తుమ్మల బాబు గారిని, వాళ్ళతో పాటు పాత ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నారో ఈ మర్రెడ్డి శ్రీనివాసరావు గారు ఇతన్ని వన్ ఆఫ్ the మెంబర్గా, ఇంకొక వ్యక్తిని కలిపి ఐదుగురితో కలిపి ఒక 5 మెన్ కమిటీ ఒకటి వేసి, ఈ కమిటీతోటే ఇక్కడ ఉన్నటువంటి యాక్టివిటీస్ జరగాలి, జనసేనకి సంబంధించి ఏ విషయమైనా కానీ ఈ కమిటీ అనుమతి తీసుకోవాలి అని చెప్పేసి అతను ఆదేశాలు జారీ చేశాడు. అయితే దీంతో ఏమైందంటే ఐదుగురు కమిటీలు అనేసరికి మర్రెడ్డి శ్రీనివాసరావు గారికి ఎక్కడో మండినట్టున్నాడు. అప్పుడు దాకా మరి ఏకఛత్రాధిపత్యం చేసినటువంటి మర్రెడ్డి శ్రీనివాసరావు గారు ఐదుగురిలో ఒకడైపోవడంతో అతని ఈగో హట్ అయింది. దీంతో అతను ఏం చేశాడంటే స్లో అయిపోవటం, ఇంటర్నల్గా జనసేన తోటి యాంటీగా పనిచేసినట్టు వాళ్ళతో చేతులు కడపటం, వాళ్ళతో చట్టా పట్టాలు వేసి తిరగటం, వాళ్ళ ఇళ్ళకి వెళ్ళటం, వాళ్ళ ఫంక్షన్కి వెళ్ళటం, ఈ టైప్ తయారైపోయాడు అతను. అది కూడా పవన్ కళ్యాణ్ గారి దృష్టికి వెళ్ళేసరికి ఆయన మంటెక్కి ఆ సభ్యత్వాన్ని కూడా అతను తీసేసి గొల్లప్రోల్లో జనసేన ఆఫీసు ఓనర్ కొడుకు, అతను యువకుడు, అతను తీసుకొచ్చి ఈ ప్లేస్లో పెట్టారు. మరి శ్రీనివాసరావు ఇంకో పని కూడా చేశాడు. యాక్చువల్లీ గొల్లప్రోలులో జనసేన పార్టీ కార్యాలయం ఉండగా నియోజకవర్గానికి సంబంధించి ఇతను సొంతంగా ఒక కార్యాలయం పెట్టడం, సొంత సెటిల్మెంటు ఇటువంటి ఏవో చేశాడట. సో దీంతో ఇతను తీసేశారు, ఆ సభ్యత్వం నుంచి కూడా తీసేశాడు. ఒక కొత్త కుర్రాన్ని, కొత్త యువకుడిని వేసుకోవడం జరిగింది. ఈ విధంగా ఇప్పుడు ప్రజెంట్ 5 మ్యాన్ కమిటీ కంటిన్యూ అవుతున్నా కానీ ఎప్పుడైతే ఇన్ఛార్జ్ పదవిని తీసేయటం, సభ్యత్వం నుంచి కూడా తీసేయటం ఇవన్నీ జరిగిందో, అతను పవన్ కళ్యాణ్ గారు కూడా ఒక విధమైనటువంటి అంతర్మదనంలో పడిపోయారు. అంటే ఇప్పటిదాకా మనం ఎందుకు చూసుకోలేకపోయాం, ప్రభుత్వం వచ్చి 17 నెలలు అయింది కదా, నియోజకవర్గంలో సొంత నియోజకవర్గంలో సొంత పార్టీ వ్యవహారాన్ని మనం ఎందుకు దృష్టి పెట్టలేకపోయాం, ఏ విధంగా మిస్ అయ్యామని చెప్పేసి ఈసారి ఇతను చాలా స్ట్రాంగ్గా ఉన్నాడు. పిఠాపురంలో జనసేనకి సంబంధించి నాయకుల్లో తోక జాడింతే కట్ చేయడానికి రెడీగా ఉన్నాడు ఇతను. చేతంటే పిఠాపురం నియోజకవర్గాన్ని పవన్ కళ్యాణ్ గారు భారతదేశంలోనే ఒక గొప్ప నియోజకవర్గంలా చేయాలని చెప్పేసి ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్ ఆయన ఆల్రెడీ తయారు చేసుకున్నాడు. రీసెంట్గా ఉప్పాడ వెళ్ళాడు, మత్స్యకారులతో మీటింగ్ పెట్టాడు. అక్కడ ఉప్పాడ బీచ్ రోడ్డు కోత గురవటం అనేది ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో ఉంది. మీకెందుకు ఈ జనసేనలో జాయిన్ అవి ఈ 5 మ్యాన్స్ కమిటీలో వన్ ఆఫ్ the మెంబర్గా ఉన్నటువంటి పెన్ను దొరబాబు గారిని అడిగి చెప్పేస్తాడు అతను. అతను కూడా ఈ హామీ ఇచ్చి గెలిచినోడే వైసీపీలో. అతను కూడా ఈ శాశ్వత పరిష్కారం చూపిస్తానని చెప్పేసి జగన్ సాక్షిగా 2019లో హామీ ఇచ్చి గెలిచాడు. అతను ఏమీ చేయలేకపోయాడు. గీత గారు ఎంపీగా ఉన్నప్పుడు అప్పుడు అదే టైంలో ఆమె కూడా హామీ ఇచ్చింది, హామీ ఏం చేయలేకపోయింది. ఇంకా అంతకుముందు వర్మ గారు ఇండిపెండెంట్గా పోటీ చేసినప్పుడు కూడా హామీ ఇచ్చాడు, అతను ఏం చేయలేకపోయాడు. సో ఇది ఎన్నికలకి కేవలం ఒక మేనిఫెస్టో కింద ప్రజల్ని ఆకర్షించడం, ముఖ్యంగా మత్స్యకారులను ఆకర్షించడానికి కోసం ఉపయోగించుకున్నారు. కానీ ఈ వర్క్ని ఎవరు ఫుల్ఫిల్గా కంప్లీట్ చేయలేకపోయారు. కేవలం పవన్ కళ్యాణ్ గారు మటుకు మాత్రమే దీన్ని సెంట్రల్ దృష్టికి తీసుకెళ్ళగలిగాడు. రేపో మాపో ఖచ్చితంగా శాశ్వత పరిష్కారం దొరుకుతుంది. పవన్ కళ్యాణ్ గారు ప్రాతినిధ్యం వస్తున్న సమయంలోనే అక్కడ బీచ్ ఆ రోడ్డు కోత ఏదైతే ఉందో దానికి శాశ్వత పరిష్కారం చూపిస్తాడు. 100 రోజుల ప్రణాళిక, 100 రోజుల్లో నేను ఏదో చేస్తానన్నాడు కదా, ఖచ్చితంగా 100 రోజులు అవ్వకపోయినా ఒక ఫైన్ డే, ఒక ఫైన్ టైం డెఫినెట్గా దానికి శాశ్వత మోక్షం కల్పిస్తుంది. ఎందుకంటే సెంట్రల్ తలుచుకుంటే ఎంతో కాదు, సెంట్రల్ దృష్టిలో పెట్టాడు ఇతను అది. అలాగే పాదగయ క్షేత్రం, ఆ పవిత్రమైనటువంటి ఆధ్యాత్మిక కేంద్రాన్ని మరింతగా పెంపొందించడం కోసం ఇతను ప్రయత్నాలు మొదలుపెట్టాడు. ఫ్లైఓవర్ అంటాడు, 100 పడకల హాస్పిటల్ అంటాడు. ఇలాగా పిఠాపురం నియోజకవర్గానికి ఒక మంచి బ్రాండ్ వచ్చేలాగా, సినిమా షూటింగ్ కూడా ఎక్కువ అవుతున్నాయి అక్కడ, స్థలాలు ధరలు కూడా పెరిగిపోయాయి, రియల్ ఎస్టేట్ కూడా ఒక టాప్ రేంజ్కి వెళ్ళిపోయింది. ఇంత అవుతూ ఉంటే మరి పార్టీని సమన్వయంగా, పార్టీని సమర్థవంతంగా ముందుకు నడిపించే బాధ్యత వాళ్ళకు ఉండాలి కదా, ఇన్ఛార్జికి ఉండాలి కదా. ఇన్ఛార్జ్ కూడా లోకలోడు కాదు, బయట వాడిని తీసుకొచ్చి ఇక్కడ పెట్టాడు ఇతను నమ్మకంగా. మరి ఆ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా ఎంత చక్కగా పనిచేసుకోవాలి. కుప్పం ఉందండి, కుప్పం చంద్రబాబు నాయుడు గారు రోజు వెళ్ళరు, రోజు చూడరు. కుప్పం తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వేరే వ్యక్తులు ఉంటారు, వాళ్ళు చూసుకుంటారు, చక్క పెడతారు. అలాగే వైఎస్ఆర్సీపీకి వస్తే పులివెందుల కూడా అంతే, హిందూపురం బాలకృష్ణ గారిని చూస్తే అక్కడ కూడా అంతే. అలాగే వాళ్ళ మనసు చక్కబెట్టి పార్టీని బిల్డ్ చేసుకుంటూ ఉంటున్నారు. నాయకుడు అభివృద్ధి చేస్తూ ఉంటుంటే వాళ్ళ మనుషులు పార్టీని అభివృద్ధి చేస్తుంటే ఇక్కడ ఏమైందంటే మనకి డిఫరెంట్ అయిపోయింది. పవన్ కళ్యాణ్ గారు అభివృద్ధి చేస్తూ ఉంటే ఇక్కడ ఉన్నటువంటి నాయకులు పార్టీని అప్రదిష్ట పాలు చేసే పరిస్థితి వచ్చేసింది. అందుకే చాలా విషయాల్లో టీడీపీ వాళ్ళు కొన్ని కొన్ని కుట్రలు పడినప్పుడు వీళ్ళు ఏం చేసుకోలేకపోయారు. కారణం ఏంటంటే వీళ్ళలో ఇంటర్నల్గా అంటే మర్రి శ్రీనివాసరావు గారు అంటే దొరికారు, కానీ కొంతమంది కావాలని వాళ్ళతో చేతులు కలిపే పరిస్థితి కూడా కనపడింది. చిత్రం ఏంటంటే పిఠాపురం నియోజకవర్గంలో కాపులు ఉన్నారు, మత్స్యకారులు ఉన్నారు, ఎస్సీ సోదరులు ఉన్నారు, వీరితో పాటు మైనార్టీస్ కూడా ఉన్నారు, బీసీ శెట్టిబలిజ కూడా ఉన్నారు. వీళ్లలో వైసీపీకి కొంతమంది కార్యకర్తలు ఉన్నా, టీడీపీ కార్యకర్తలు ఉన్నా, జనసేనకి యాక్టివ్ కార్యకర్తలు ఉన్నా, కానీ సీ ఓటర్స్ ఉంటారు చూసారా, కామన్ మెన్స్, వీళ్ళందరూ పవన్ కళ్యాణ్ అంటే అభిమానమే. ఎందుకు అభిమానం? సినిమా అభిమానం కాదు అది, కేవలం పవన్ కళ్యాణ్ గారు పిఠాపురానికి అభివృద్ధి చేస్తున్నాడని అభిమానం. మత్స్యకారులకి ఎవరు కూడా పవన్ కళ్యాణ్కి సినిమా అభిమానం అంటే నేను ఒప్పుకోను. మత్స్యకారులు అందరికీ కూడా వాళ్ళ జీవితాలను తీర్చిదిద్దుతాడని నమ్మకంతో కూడుకున్నట్టు అభిమానం. కాపులు యథాస్థితి, వాళ్ళు ఎప్పుడూ పవన్ కళ్యాణ్ అభిమానులే. ఎస్సీ సోదరుల్లో కూడా చాలామంది పవన్ అభిమానించే వాళ్ళు ఎక్కువగా ఉన్నారు. అయితే ఈ అభిమానాన్ని క్యాచ్ చేసుకుని రాబో అనేక అనేక ఎలక్షన్లో ఓట్ రూపంలో మలుచుకుని పిఠాపురంలో పవన్ కళ్యాణ్ జెండా చిరస్థాయిగా ఎగరవేయాలి, పిఠాపురం నియోజకవర్గం పవన్ కళ్యాణ్ గారి ఖాతాలో ఎప్పుడు అలా ఉండాలి అంటే ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జ్ కావచ్చు, పార్టీకి సంబంధించిన పెద్దలు కావచ్చు, వాళ్ళ నడవడిక, వాళ్ళ ప్లానింగు, వాళ్ళ కష్టపడే తీరు మీద ఆధారపడి ఉంటుంది. వాళ్ళు ఏదో పవన్ కళ్యాణ్ గారు వచ్చినప్పుడు కనపడి ఫోటో తీసి వెళ్ళిపోయి మిగతా సమయంలో ఈ అధికారాన్ని, ఈ పదవుల్ని అడ్డు పెట్టుకుని దందాలు చేస్తే మట్టు మాత్రం పోయేది, నష్టపోయేది పవన్ కళ్యాణ్ గారే. అదే ఆయన గ్రహించేశాడు. ఆలస్యంగానైనా గ్రహించాడు, గమనించాడు, యాక్షన్ తీసుకుంటున్నాడు. ఇక ఎలా ఉంటుందంటే తోక జాడించినవాడు. పిఠాపురంలో జనసేన అంటే, జనసేన క్రియాశీలక నాయకుడు అంటే పవన్ నా మనిషి, పవన్ కళ్యాణ్ గారి దగ్గర నేను డైరెక్ట్గా వెళ్ళి మాట్లాడతాను అని పవన్ కళ్యాణ్ గారి పేరు చెప్పి ఎవరైనా ఏదైనా హడావిడి చేస్తే మట్టు మాత్రం ఆయన దృష్టికి వెళ్తే ఊరుకోడు. కార్యకర్త అయినా అధికారి అయినా కానీ ఎవరైనా సరే అతను తోక కట్ చేసిన సిద్ధంగా ఉన్నాడు. అయితే ఇప్పుడు ఈ 5 మెన్ కమిటీ కూడా ఇది కన్ఫర్మ్ కాదు, కొంతకాలం చూస్తాడు చూస్తాడు చూస్తాడు. ఇక్కడ కూడా ఇది కూడా సజావుగా లేకపోతే నేను అనుకోవటం నాగబాబు గారికి ఇన్ఛార్జ్కి ఇచ్చినా మనం ఆశ్చర్యపోనవసరం లేదు డెఫినెట్గా. ఎందుకంటే ఎలక్షన్లో పిఠాపురం నియోజకవర్గంలో ప్రతి ఊరు తిరిగినోడు నాగబాబు గారే. అంటే పవన్ కళ్యాణ్ గారి స్టేట్ అంతా చూసుకుంటే ఆ నియోజకవర్గం చూసిన నాగబాబు గారు ఆయన సతీమణి కూడా తిరిగింది. కాబట్టి నాగబాబు గారికి ఇన్ఛార్జ్ ఇచ్చినా ఆశ్చర్యపోని అవసరం లేదు. ఇప్పుడు ఎలక్షన్ 1 year ఉందనగా నాగబాబు గారు ఇన్ఛార్జ్గా ఉంటాడు అని నేను అనుకుంటున్నాను. ఎలక్షన్ 1 year ఉన్నసరికి అతను తీసుకెళ్ళి వేరే సీట్ ఎక్కడన్నా అకౌంట్ చేస్తారు అతనికి, నాగబాబు గారికి. ఏ శ్రీకాకుళం జిల్లాలోనో ఎక్కడో ఒక ఎంపీగానో ఎమ్మెల్యేగానో అతనికి అవకాశం కల్పిస్తారు. ఈసారి ఏదో స్థానాన్ని పోటీ చేయిస్తారు అతనికి. అప్పటిదాకా ఇక్కడ ఇన్ఛార్జిగా ఉండి ఇక్కడ పార్టీని చూసుకుంటాడు అతను. అంతకంటే వేరే మార్గం కూడా లేదు. బయట వ్యక్తులు నమ్మితే వాళ్ళు పాడు చేసే అవకాశం స్పష్టంగా కనపడుతుంది. దానికి ఉదాహరణ ఇప్పటివరకు జరిగినట్టు వ్యవహారం. అయితే ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు మిస్ అయ్యేది ఏంటి అంటే ఒకటే, పిఠాపురం జనసేన. మరి ఇకపై దాన్ని కూడా మిస్ కాకుండా ఆ జనసేనను కూడా పిఠాపురంలో మరింతగా అభివృద్ధి చేసి, అంటే ఏం చేద్దంటే అక్కడ ఆ వైసీపీ ఏమీ లేదు, వైసీపీ టోటల్గా జీరో. ఇంకా ఉన్నదల్లా టీడీపీ రెండో స్థానం జనసేన తర్వాత. మరి వాళ్ళు కూడా వీళ్ళతో సఖ్యతగా ఉండి వీళ్ళతో సమానంగా పోని వెళ్తున్నారంటే లేదు. వైసీపీ పాత్ర పోషించేస్తుంది, ఇక్కడ టీడీపీ పాత్ర పోషించేస్తుంది. మనం ఇప్పుడు దాకా చాలా చెప్పుకున్నాం. జనసేన గ్యాంటీగా వరం గారు ఏ కార్యక్రమాలు చేశారో మనం అన్ని వీడియోలు చెప్పుకున్నాం. ఇంకా ఈ కొత్తగా చెప్పుకోని అవసరం లేదు. ఏదో ఉద్దేశపూర్వకంగా కావాలని చెప్పినట్టు ఉంటుంది కానీ అది అవసరం లేదు. అయితే అందరికీ తెలుసు కాబట్టి దాన్ని టోటల్గా కంట్రోల్ చేయాలి. పిఠాపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి పిఠాపురం రూరల్ కావచ్చు, టౌన్ కావచ్చు, గొల్లప్రోలు కావచ్చు, ఉప్పాడ కొత్తపల్లి కావచ్చు, ఈ 4 ప్రాంతాల్లో కూడా గ్రామ గ్రామాన, వార్డు వార్డులో, వీధి వీధిలో జనసేన రెపరెపలాడాలి అంటే అక్కడ పార్టీ డెవలప్ కావాలి. దానికి తగ్గ ప్రణాళిక, దానికి తగ్గ కసరత్తు పవన్ కళ్యాణ్ గారు ప్రారంభించారు. Thank you.